తెలంగాణలో రేవంత్ ప్రభుత్వం కొలువుదీరి ఏడాదిన్నర గడుస్తుంది. అయితే కాంగ్రెస్ పాలనలో కరీంనగర్ శాతవాహన అర్బన్ డెవలప్మెంట్ సూడా పనులు అసలు పురోగతిని అందిపుచ్చుకున్నాయా? ఇప్పటి పాలకులు పాత పాలకులకే పూతలు పెడుతున్నారా లేక డెవలప్మెంట్ పనులపై దృష్టి సారిస్తున్నారా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. వీటన్నిటికీ కాంగ్రెస్ అంతర్గత విభేదాలే కరీంనగర్ కుంటుపడ్డానికి కారణాలా? ఇక ఇదే అంశంపైన Satavahana urban development SUDA chairman Narender రెడ్డితో మా ప్రతినిధి Ravinder face to face.
Satavahana urban development SUDA పరిధిలో ఉన్నది. సూడ చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి మనతో పాటు ఉన్నారు. ఇప్పటివరకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 18 నెలల కాలం గడుస్తుంది. మరి శాతవాహన అర్బన్ డెవలప్మెంట్ కింద ఎటువంటి పనులు ముందరికి తీసుకుపోవడం జరిగింది? మరి సుడా చైర్మన్ గా విజన్ ఏ విధంగా తీసుకున్నారు, ఎట్లా ముందరికి పోతున్నారు అడిగి తెలుసుకోవడానికి మనతో పాటు నరేందర్ రెడ్డి ఉన్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఇప్పటివరకే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 18 నెలల కాలం గడుస్తుంది. ఒకవైపు మీరు సుడా చైర్మన్ గా ఒక బాధ్యతలు తీసుకున్నారు. ఇప్పటి వరకు ఎటువంటి డెవలప్మెంట్ పనులకు ముందరిపోవడం జరిగింది? ఇంకా ఏ విజన్ తోటి ముందరిపోతారు?
అంటే నేను చైర్మన్ అయ్యి సార్, ప్రభుత్వం వచ్చి 18 నెలలు అయ్యేప్పటికి కూడా నేను చైర్మన్ అయ్యి సంవత్సర కాలం గడుస్తూ ఉంది. ఈ సంవత్సర కాలంలో చాలా మటుకు కరీంనగర్ నగరంతో పాటు మాకున్నటువంటి పరిధిలో పాత సుడా అంటే తర్వాత ఎక్స్పాన్షన్ కాకుండా పాత సుడా ఏదైతే ఏరియా ఉందో దానికి సంబంధించి 70 గ్రామాలతో పాటు కరీంనగర్ నియోజకవర్గం, కరీంనగర్ కార్పొరేషన్ మొత్తాన్ని కూడా చాలా మట్టుకు ఎక్కడికక్కడ స్థానిక శాసనసభ్యులతోటి ఎక్కడెక్కడైతే అవసరమో రోడ్లు కానీ, డ్రైనేజెస్ కానీ, అదేవిధంగా హైమాస్ లైట్స్, స్ట్రీట్ లైట్స్ అన్నీ కూడా ఎక్కడికక్కడ ఏర్పాటు చేసుకుంటూ కమ్యూనిటీ భవనాలు నిర్మించినాం. దాదాపు 8 నుంచి 9 కోట్ల రూపాయల అభివృద్ధి నిధులు ఈ సంవత్సర కాలంలో వెచ్చించడం జరిగింది. అంతేకాకుండా గతంలో ఈ రామకృష్ణ కాలనీ మానకొండ నియోజకవర్గంలో అంగారిక టౌన్షిప్ పేరు మీద గతంలో 80 ఎకరాలను టౌన్షిప్ ప్రభుత్వ పరంగా టౌన్షిప్ ఏర్పాటు చేసి గత ప్రభుత్వం 147 కోట్లు వస్తే మరి ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయకుండా వదిలిపెట్టినటువంటి పరిస్థితులలో ఆ 147 కోట్లు మొత్తానికి మొత్తంగా ప్రభుత్వానికి ఆ రోజు ఆనాడున్న ప్రభుత్వానికి అప్పచెప్పడం జరిగింది. మరి ఆ దాదాపు 800 మంది అందులో ప్లాట్లు కొనుక్కోవాలంతా నేను చైర్మన్ అయిన తర్వాత నా దగ్గరకు వచ్చి మేము ఇదంతా డెవలప్ అవుతుందని చెప్పి మేము కొన్నాము, ఇబ్బందులు ఉన్నామని చెప్తే మేము దాన్ని కూడా ఇలా దాదాపు 4 కోట్లు పెట్టి అభివృద్ధి చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకా కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే అప్పుడు హామీ ఇచ్చిన ప్రభుత్వం పరంగా మరి హామీ ఇచ్చారో వాటన్నిటిని కూడా మాకు కూడా బాధ్యతగా మళ్ళీ ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి దాన్ని డెవలప్ చేయాలని చెప్పి చూస్తా ఉన్నాం.
చూసుకుంటే రివర్ ఫ్రంట్ కావచ్చు, ఒకవైపు కరీంనగర్లో ఇంకా డెవలప్మెంట్ చేయాల్సిన పనులు చాలా వరకు ఉన్నాయి. కానీ అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వంలోనే డెవలప్మెంట్ జరగడం జరిగింది. అయితే అవి ఇంకా డెవలప్మెంట్కు ముందరకు పోకపోతే కంపల్సరీ బీఆర్ఎస్ పార్టీకి ఒకవైపు ఉద్యమం చేసిన పార్టీ మళ్ళీ ఉద్యమం చేయడానికి రెడీగా ఉన్నామని స్థానికంగా ఎమ్మెల్యే అంటున్నారు. దీన్ని విధంగా
కేంద్ర ప్రభుత్వం సంబంధించి స్మార్ట్ సిటీలో భాగంగా స్మార్ట్ సిటీకి సంబంధించినటువంటి ఎక్కడెక్కడైతే కొన్ని ప్రాంతాలను సెలెక్ట్ చేసారో దానిలో భాగంగా కరీంనగర్ స్మార్ట్ సిటీకి ఎంపిక కావడం జరిగింది. స్మార్ట్ సిటీకి ఎంపిక కావడానికి కారణం కూడా ఆనాడు 2004 తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నిర్మించడం వల్లనే స్మార్ట్ సిటీకి ఎంపిక జరిగింది. ఆ స్మార్ట్ సిటీకి సంబంధించినటువంటి పనులు నడిస్తే అది కేంద్ర ప్రభుత్వం వాటా, రాష్ట్ర ప్రభుత్వం వాటా ద్వారా నిధులు రావాల్సిన అవసరం ఉండే వచ్చినాయి. దాంట్లో కూడా గత పాలకులు ఒక శాస్త్రీయంగా జరగాల్సినటువంటి పనులన్నింటినీ కూడా అశాస్త్రీయంగా ఎక్కడికక్కడ వాళ్ళ ప్రెషర్స్కు అక్కడున్నటువంటి వాళ్ళకు సంబంధించినటువంటి వ్యక్తులకు అనుకూలంగా ఉంచడం కోసం ఒకడ 80 ఫీట్ల రోడ్డు, ఒకడ 60 ఫీట్లు, ఒకడ 100 ఫీట్లు తీసి వాళ్ళ స్వార్థం కోసం ఆ రోడ్లన్నిటి కూడా మరి అశాస్త్రీయంగా చేయడం జరిగింది.
కాంగ్రెస్ పార్టీలో ఒకవైపు కోఆర్డినేషన్ కరువైపోయింది, దానివల్లనే అభివృద్ధి అనేది కుంటుపడింది అంటారు. అది ఏమన్నా నిజం అనుకోవచ్చా?
కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి రాజకీయాలలో కూడా పార్టీ పరంగా కూడా ప్రజాస్వామ్యం ఎక్కువ ఉంటుంది దీనిలో. అంతకు మించి అది మీకు అట్లా కనిపిస్తుంది తప్ప అభివృద్ధి విషయంలో అందరం ఒకటే. ఎక్కడ కూడా అభివృద్ధిని ఆపడానికి ఎవరు ప్రయత్నం చేయరు. అభివృద్ధి విషయంలో అందరూ ఏకంగా కలిసి పనిచేస్తాం, ఎటువంటి అనుమానం లేదు.
మొత్తం మీద ఇది పరిస్థితి. కరీంనగర్ మొత్తం జిల్లా వ్యాప్తంగా ఒకవైపు సుడా పరిధిలో ఉన్న పనులను అయితే ప్రభుత్వం వచ్చి 18 నెలల కాలం అవుతుంది. కానీ మేము వచ్చినప్పటి నుంచి డెవలప్మెంట్ పనులపైన ఒకవైపు ఒక ప్రణాళిక రూపొందించబోతున్నాం. కరీంనగర్ పరిధిలో ఉన్న సుడా పరిధి అంతా కూడా డెవలప్మెంట్ చేసి చూపిస్తాం. కాంగ్రెస్లో ఉన్న గొడవలు అనేటివి సర్వసాధారణం, అవి చిన్నగా నీటి మీద పొంగులాగా వస్తాయి వెళ్తాయి. కానీ కరీంనగర్ సుడా పరిధి అభివృద్ధి చేయడమే దిశగా ముందరికి పోతామని కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి మనతో చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ వినోద్తో కలిసి రవీందర్, Raj News, కరీంనగర్ జిల్లా నుంచి.